నిద్రపోవాలని మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసుకోవద్దు. మీరు వయసు మళ్లిన మహిళ అయితే మరియు తరచుగా తెల్లవారుజామున మూడు గంటలు, నాలుగు గంటలు లేదా ఐదు గంటల సమయంలో మేల్కొంటున్నట్లయితే దానిని ఒక చిన్న చిరాకుగా భావించవద్దు. మీ శరీరం ఒక ముఖ్యమైన సంకేతాన్ని పంపడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు. ఇది మీ భావోద్వేగ ఆరోగ్యం లేదా మీరు చాలా కాలంగా విస్మరించిన లోతైన అవసరాలకు సంబంధించిన సంకేతం కావచ్చు. మీరు అర్ధరాత్రి కళ్ళు తెరిచిన క్షణం తరచుగా ఒక తెలిసిన అనుభూతిని కలిగిస్తుంది. మీరు చీకటిలో గడియారం వైపు చూస్తారు. మనస్సులో ఒక నిట్టూర్పు వస్తుంది. ఎందుకు ఈ సమయమే? ఇది ఎందుకు పునరావృతమవుతోంది? నేను ఇంకా నిద్రపోవాలి. ఆపై మీరు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంకో పది నిమిషాల్లో నిద్రపోతే ఇంకా విశ్రాంతి తీసుకోవడానికి సమయం ఉంటుందని మీకు మీరు చెప్పుకుంటారు. గడిచే ప్రతి నిమిషం మిమ్మల్ని మరింత ఒత్తిడికి గురి చేస్తుంది. సమస్య ఏమిటంటే మీరు ఎంత ఎక్కువగా నిద్రపోవాలని ప్రయత్నిస్తే మెదడు అంత ఎక్కువగా మేల్కొంటుంది. మీరు ఆందోళన చెందుతున్నప్పుడు మరియు కోప్పడుతున్నప్పుడు శరీరం కోర్టిసాల్ అనే హార్మోన్ను ఎక్కువగా విడుదల చేస్తుంది. ఇది మిమ్మల్ని అప్రమత్తంగా ఉంచే హార్మోన్. కోర్టిసాల్ పెరిగినప్పుడు తిరిగి నిద్రపోవడం చాలా కష్టమవుతుంది. అందువల్ల మొదటి మరియు అతి ముఖ్యమైన అడుగు ఆ మేల్కొలుపు స్థితిని వ్యతిరేకించడం ఆపడం. ఆందోళన చెందడానికి బదులుగా నా శరీరం మేల్కొంది అని మీకు మీరు మెల్లగా చెప్పుకోండి. దానికి ఏమి కావాలో నేను వింటాను. మొదటి అడుగు శారీరక తనిఖీ. కొన్నిసార్లు మీరు మేల్కొనడానికి కారణం చాలా సరళంగా ఉంటుంది. కాసేపు కూర్చుని మీ శరీరాన్ని తనిఖీ చేయండి. దిండు చాలా పల్చగా ఉందా? మీ మెడ లేదా భుజం వంకరగా ఉన్నట్లు అనిపిస్తోందా? గది చాలా వేడిగా ఉండి మీరు చెమటలు పట్టి అశాంతిగా ఉన్నారా? దుప్పటి చుట్టుకుపోయి ఇబ్బంది కలిగిస్తోందా? ఈ చిన్న విషయాలు ముఖ్యమైనవి కాదని అనిపించవచ్చు, కానీ శరీరానికి ఇవి చాలా ముఖ్యం. తగని దిండు లేదా ముడతలు పడిన బెడ్ షీట్ మిమ్మల్ని నిద్రలేపడానికి సరిపోతాయి. దానిని గుర్తించినప్పుడు ఆ అసౌకర్యాన్ని తొలగించడానికి వెంటనే సర్దుబాటు చేయండి. రెండవ అడుగు నాడీ వ్యవస్థను ప్రశాంతపరిచే శ్వాస. స్థితిని సర్దుబాటు చేసిన తర్వాత మీ దృష్టిని శ్వాస వైపు మళ్లించండి. కళ్ళు మూసుకోండి. ఒక చేతిని పొత్తికడుపుపై ఉంచండి. పొత్తికడుపు మెల్లగా పైకి లేవడాన్ని గమనిస్తూ ముక్కుతో లోతుగా శ్వాస తీసుకోండి. ఆ తర్వాత నోటి ద్వారా నెమ్మదిగా శ్వాస వదలండి. ప్రతి శ్వాస మిగిలి ఉన్న ఒత్తిడిని తుడిచిపెట్టే ఒక ప్రశాంతమైన అల అని ఊహించుకోండి. మీరు నెమ్మదిగా మరియు లోతుగా శ్వాస తీసుకున్నప్పుడు మీరు సురక్షితంగా ఉన్నారని శరీరానికి సంకేతం అందుతుంది. జాగ్రత్తగా ఉండవలసిన ప్రమాదం ఏదీ లేదు. నాడీ వ్యవస్థ క్రమంగా విశ్రాంతి స్థితికి మారుతుంది మరియు నిద్ర తలుపులు తిరిగి తెరుచుకోవచ్చు. మూడవ అడుగు మేల్కొన్న సమయాన్ని తెలివిగా ఉపయోగించడం. పైన పేర్కొన్న అన్ని సర్దుబాట్లు చేసిన తర్వాత కూడా మీ మనస్సు చురుకుగా ఉంటే నిరాశ చెందకండి.
చరిత్రలో చాలా మంది గొప్ప వ్యక్తులు ఈ అసాధారణ మేల్కొలుపు గంటలను ఆలోచన మరియు సృజనాత్మకత కోసం విలువైన సమయంగా ఉపయోగించుకున్నారు. తెల్లవారుజామున ఉండే నిశ్శబ్దం ఒక ప్రత్యేకమైన స్పష్టతను ఇస్తుంది. మీరు మంచం పక్కన ఒక చిన్న నోట్ బుక్ ఉంచుకోవచ్చు. ఏదైనా ఆలోచన లేదా ఆందోళన కలిగితే దానిని రాయండి. కేవలం ఆలోచనలను నమోదు చేయడం వల్ల మెదడు తేలికగా అనిపిస్తుందని చాలా మంది గమనించారు. ప్రతిదీ ఉదయానికి భద్రంగా ఉందని తెలిసినప్పుడు మనస్సు మిమ్మల్ని తిరిగి విశ్రాంతి తీసుకోవడానికి అనుమతిస్తుంది. సంక్షిప్తంగా, అర్ధరాత్రి మేల్కొనడాన్ని ఒక విపత్తుగా చూడకండి. దానిని ఒక సహజ సంకేతంగా పరిగణించండి. బహుశా మీ శరీరానికి ఒక చిన్న సర్దుబాటు అవసరం కావచ్చు. బహుశా మీ మనస్సుకు ఒక నిశ్శబ్ద క్షణం అవసరం కావచ్చు. మీరు వ్యతిరేకించడం ఆపి వినడం ప్రారంభించినప్పుడు నిద్ర మరింత తేలికగా మారుతుంది. మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి అకస్మాత్తుగా మేల్కొనే అనుభూతిని పొందితే ఈ వీడియోను లైక్ చేయండి. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్న మీ బంధువులతో దీనిని షేర్ చేయండి. మరియు మీరు సాధారణంగా ఏ సమయంలో మేల్కొంటారు మరియు ఆ సమయంలో మీ భావన ఎలా ఉంటుంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను మీ ప్రతి అనుభవాన్ని చదువుతాను. ప్రశాంతంగా ఉన్న తర్వాత మరియు మేల్కొన్న స్థితిని అంగీకరించిన తర్వాత మీరు చేయవలసిన తదుపరి పని మీ శరీరంలో నీటి కొరత ఉందా లేదా అని తనిఖీ చేయడం. ముఖ్యంగా వయసు మళ్లిన మహిళల్లో దాహం వేయడం మునుపటిలా స్పష్టంగా ఉండదు. కానీ శరీరం సంకేతాలను పంపడానికి దాని స్వంత మార్గాలను కలిగి ఉంటుంది. మీకు దాహం అనిపించకపోవచ్చు, కానీ గొంతు కొంచెం పొడిగా అనిపించడం, తల కొంచెం బరువుగా ఉండటం, చేతులు మరియు కాళ్ళు అశాంతిగా ఉండటం లేదా రాత్రిపూట అకస్మాత్తుగా వేడి మరియు చలి అనిపించడం జరగవచ్చు. ఇవన్నీ శరీరానికి నీరు అవసరమని చెప్పే సంకేతాలు కావచ్చు. అయితే ఏ రకమైన నీటిని తాగినా మీరు తిరిగి నిద్రపోవడానికి సహాయపడదు. మీరు ఎలా తాగుతారు మరియు ఏమి తాగుతారు అనేది చాలా పెద్ద మార్పును కలిగిస్తుంది. గోరువెచ్చని నీరు లేదా గది ఉష్ణోగ్రత వద్ద ఉన్న నీరు. చాలా మందికి చల్లటి నీరు తాగితే హాయిగా ఉంటుందని భావించి చల్లటి నీటిని తీసుకునే అలవాటు ఉంటుంది. కానీ రాత్రి సమయంలో చల్లటి నీరు శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. చల్లటి నీటిని తాగినప్పుడు ఆ నీటిని వేడి చేయడానికి శరీరం శక్తిని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది తెలియకుండానే మిమ్మల్ని మరింత మేల్కొనేలా చేస్తుంది. దీనికి విరుద్ధంగా గోరువెచ్చని నీరు లేదా గది ఉష్ణోగ్రత వద్ద ఉన్న నీరు చాలా మెత్తగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థకు షాక్ ఇవ్వదు మరియు శరీరం విశ్రాంతి స్థితిలో ఉండటానికి సహాయపడుతుంది. కేవలం కొన్ని చిన్న గొంతుకలు తాగినా పొడి ఆరడం మరియు అసౌకర్యాన్ని తగ్గించడానికి సరిపోతాయి. కొంచెం సముద్రపు ఉప్పు లేదా నిమ్మరసం కలపడం. మీకు సరిపోతుందని అనిపిస్తే నీటిలో చాలా తక్కువ మొత్తంలో సహజ సముద్రపు ఉప్పు లేదా కొన్ని చుక్కల తాజా నిమ్మరసం వేసుకోవచ్చు.
నిద్రలో ఉన్నప్పుడు శరీరం చెమట మరియు జీవక్రియ ద్వారా ఖనిజాలను కోల్పోతుంది. చాలా తక్కువ మొత్తంలో సముద్రపు ఉప్పు ఎలక్ట్రోలైట్లను అందించడానికి సహాయపడుతుంది, తద్వారా కణాలు నీటిని బాగా గ్రహిస్తాయి. నిమ్మరసం కొంచెం విటమిన్లను అందిస్తుంది మరియు జీర్ణక్రియకు మద్దతు ఇస్తుంది. చాలా మంది ప్రజలు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలపడం వల్ల శరీరానికి ఆహ్లాదకరంగా మరియు సమతుల్యంగా అనిపిస్తుందని భావిస్తారు. ముఖ్యమైన విషయానికి ఏమిటంటే కడుపు ఇబ్బంది పడకుండా ఉండటానికి చాలా తక్కువ పరిమాణంలో మాత్రమే ఉపయోగించాలి. తేలికపాటి మూలికా టీ. మీరు ఆందోళన లేదా ఆలోచనలతో మేల్కొంటే తేలికపాటి మూలికా టీతో కూడిన చిన్న ఫ్లాస్క్ సిద్ధంగా ఉంచుకోవడం గురించి ఆలోచించండి. చామంతి టీ ఒక మంచి ఎంపిక ఎందుకంటే ఇందులో ఎపిజెనిన్ అనే సమ్మేళనం ఉంటుంది, ఇది శరీరం విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. చామంతితో పాటు మీరు లావెండర్ టీ లేదా ప్యాషన్ ఫ్లవర్ టీని కూడా ఉపయోగించవచ్చు. ఈ రకమైన టీలు ఉత్తేజాన్ని కలిగించవు మరియు నాడీ వ్యవస్థకు సురక్షితమైన మరియు ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తాయి. కేవలం కొన్ని చిన్న గొంతుకలు సరిపోతాయి. పదేపదే మూత్ర విసర్జనకు వెళ్లకుండా ఉండటానికి చిన్న చిట్కా. అర్ధరాత్రి నీరు తాగడం వల్ల పదేపదే మూత్ర విసర్జనకు వెళ్లాల్సి వస్తుందని మీరు ఆందోళన చెందుతుంటే చాలా నెమ్మదిగా నీరు తాగండి. మీరు గ్లాసు మొత్తం తాగాల్సిన అవసరం లేదు. శరీరాన్ని శాంతింపజేయడానికి కేవలం చిన్న చిన్న గొంతుకలు తీసుకోండి. సాధారణంగా ఇది మీరు తిరిగి నిద్రపోవడానికి తగినంత సహాయం చేస్తుంది. నీటిని సరిగ్గా తాగడం వల్ల దాహం తీరడమే కాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోబడుతున్నారనే సంకేతాన్ని శరీరానికి పంపుతుంది. శరీరం సురక్షితంగా మరియు అవసరాలు తీర్చబడినట్లు అనిపించినప్పుడు అది సులభంగా విశ్రాంతి స్థితికి చేరుకుంటుంది. భావోద్వేగ స్థితిని తనిఖీ చేయడం. తెల్లవారుజామున మూడు గంటలు లేదా నాలుగు గంటల సమయంలో మేల్కొనడం అనేది కేవలం శరీరానికి సంబంధించినది మాత్రమే కాదని మరియు భావోద్వేగాలతో ముడిపడి ఉంటుందని తెలిసి చాలామంది ఆశ్చర్యపోతారు. కొన్నిసార్లు మీరు రోజంతా అణచివేసిన విషయాలే నిశ్శబ్ద రాత్రి సమయంలో నిశ్శబ్దంగా బయటకు వస్తాయి. తూర్పు దేశాల సంప్రదాయ వైద్య భావన ప్రకారం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఊపిరితిత్తులకు మరియు పరిష్కరించబడని విచారం, నిరాశ లేదా ఒత్తిడి వంటి భావోద్వేగాలకు సంబంధించినది. మీరు ఈ సిద్ధాంతాన్ని నమ్మకపోయినా చాలా వాస్తవమైన విషయాన్ని గుర్తించవచ్చు. ఆందోళన కలిగించే ఆలోచనలు సులభంగా వచ్చే సమయం ఇదే. వాటిని తోసిపుచ్చడానికి ప్రయత్నించే బదులు మీ లోపల ఏమి జరుగుతుందో నేరుగా చూడటానికి మిమ్మల్ని మీరు అనుమతించండి.
భావోద్వేగాలను నివారించే బదులు గుర్తించడం. మీరు నిద్రలేచి అశాంతిగా అనిపించినప్పుడు మిమ్మల్ని మీరు సున్నితంగా అడగండి. నన్ను ఏది ఆందోళన పరుస్తోంది? మీరు కుటుంబ సమస్య గురించి ఆలోచిస్తున్నారా? మర్చిపోలేని పాత విచారమా? లేదా ముందున్న ఒక ముఖ్యమైన నిర్ణయమా? భావోద్వేగానికి పేరు పెట్టడం మాత్రమే దాని బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. భావోద్వేగాన్ని గుర్తించినప్పుడు అది మీ మనస్సు తలుపును బలంగా తట్టాల్సిన అవసరం ఉండదు. రాత్రి సమయంలో త్వరగా రాసే వ్యాయామం. మంచం పక్కన ఒక చిన్న నోట్ బుక్ లేదా కొన్ని కాగితాలను సిద్ధంగా ఉంచుకోండి. నిద్రలేచినప్పుడు మీ మనస్సులో మెదిలే మొదటి మూడు ఆలోచనలను రాయండి. అవి గజిబిజిగా లేదా అర్థం లేనివిగా ఉండవచ్చు. అది పర్వాలేదు. ఉద్దేశ్యం బాగా రాయడం కాదు, కానీ ఆ ఆలోచనలను తల నుండి బయటకు తీయడం. రాసిన తర్వాత ఆగి ఐదుసార్లు నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ప్రతిసారి శ్వాస వదులుతున్నప్పుడు మీరు కొంత ఒత్తిడిని వదులుతున్నట్లు ఊహించుకోండి. మిమ్మల్ని మీరు ఓదార్చే మాటలు చెప్పుకోవచ్చు. శ్వాస తీసుకునేటప్పుడు మీరు మెల్లగా లేదా మనస్సులో ఒక సరళమైన వాక్యాన్ని చెప్పుకోవచ్చు. నాకు అవసరం లేని విషయాలను నేను వదిలివేస్తున్నాను. నేను ఈ భావోద్వేగాన్ని ఎదుర్కోగలనని నమ్ముతున్నాను. నేను సురక్షితంగా ఉన్నాను మరియు విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ మాటలు మంత్రాలు కావు, కానీ అవి మెదడును హెచ్చరిక స్థితి నుండి అంగీకార స్థితికి మార్చడానికి సహాయపడతాయి. ఆందోళనలను రాయడం మరియు వాటికి పేరు పెట్టడం వల్ల ఒత్తిడి స్థాయి గణనీయంగా తగ్గుతుందని అనేక పరిశోధనలు చెబుతున్నాయి. ఆలోచించడాన్ని వాయిదా వేయడానికి మిమ్మల్ని మీరు అనుమతించండి. భావోద్వేగాలను నిర్వహించడంలో ఒక ముఖ్యమైన భాగం వాయిదా వేయడానికి మిమ్మల్ని మీరు అనుమతించడం. మీరు ఏదైనా గొడవ లేదా పరిష్కరించాల్సిన పని గురించి ఆలోచిస్తుంటే, నేను దీనిని ఉదయం చూసుకుంటాను అని మీకు మీరు మెల్లగా చెప్పుకోండి. ఈ సందేశం ప్రతిదీ ఇప్పుడే పరిష్కరించాల్సిన అవసరం లేదని మెదడుకు అర్థమయ్యేలా చేస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు మీకు ఎక్కువ శక్తి మరియు స్పష్టమైన ఆలోచన ఉంటుంది. ఆ అనుమతి మాత్రమే మీ మనస్సును శాంతింపజేయడానికి మరియు మిమ్మల్ని తిరిగి నిద్రలోకి తీసుకువెళ్లడానికి సరిపోతుంది. నిద్ర స్థితిని తిరిగి పొందడానికి తేలికపాటి కదలికలు. అర్ధరాత్రి నిద్రలేచినప్పుడు చాలామంది చేసే సాధారణ పొరపాటు ఏమిటంటే కోపంతో కదలకుండా పడుకోవడం. మీకు నిద్ర రాదు. దానివల్ల మీకు కోపం వస్తుంది. మరియు శరీరం మరింత బిగుతుగా మారుతుంది. మీరు కొంతసేపు అటు ఇటు తిరిగిన తర్వాత కూడా నిద్ర రాకపోతే విశ్రాంతి స్థితిని తిరిగి పొందడానికి శరీరానికి ఒక చిన్న కదలిక అవసరమని అర్థం.
దీని అర్థం మీరు వెంటనే లేచి వ్యాయామం చేయాలని లేదా కష్టమైన పనులు చేయాలని కాదు. అతిగా పనిచేయడం మిమ్మల్ని మరింత మేల్కొనేలా చేస్తుంది. మీకు కావలసింది పేరుకుపోయిన ఒత్తిడిని విడుదల చేయడానికి నెమ్మదైన మరియు సున్నితమైన కదలికలు మాత్రమే. మంచం మీదనే తేలికపాటి స్ట్రెచింగ్. మీరు చాలా గంటలు కదలకుండా పడుకున్నారని ఊహించుకోండి. రక్త ప్రసరణ నెమ్మదిస్తుంది. మీకు తెలియకుండానే కండరాలు గట్టిగా మరియు బిగుతుగా మారతాయి. కేవలం కొన్ని సాధారణ కదలికలు పెద్ద మార్పును కలిగిస్తాయి. మెడను తిప్పే కదలిక. మీరు సౌకర్యవంతంగా పడుకోవచ్చు లేదా కూర్చోవచ్చు. మెల్లగా తలను ఒకవైపుకు వంచి ఆపై నెమ్మదిగా ముందుకు మరియు మరొక వైపుకు వంచండి. ఆ తర్వాత దిశను మార్చండి. ఈ కదలిక ఒత్తిడి ఎక్కువగా పేరుకుపోయే మెడ మరియు భుజాల వద్ద ఉన్న బిగుతును విడుదల చేయడానికి సహాయపడుతుంది. శ్వాసతో కలిపి భుజాలను కదిలించడం. నెమ్మదిగా గాలి పీల్చుకుంటూ భుజాలను చెవుల దగ్గరకు ఎత్తండి. ఒక క్షణం అలాగే ఉంచి ఆపై గాలి వదులుతూ భుజాలను కిందకు వదిలేయండి. దీనిని కొన్నిసార్లు పునరావృతం చేయండి. మీ పై వీపు మరియు భుజాలు స్పష్టంగా తేలికగా అనిపిస్తాయి. కూర్చుని ముందుకు వంగడం. వీలైతే మంచం అంచున కూర్చోండి. రెండు పాదాలను నేలపై ఉంచండి. మెల్లగా ముందుకు వంగి చేతులను కిందకు వదిలేయండి. ఈ స్థితి వీపు కింద భాగాన్ని సాగదీయడానికి మరియు రక్త ప్రసరణను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. లేచేటప్పుడు తల తిరగకుండా ఉండటానికి చాలా నెమ్మదిగా లేవండి. కాళ్లను మెల్లగా ఊపడం. వెల్లకిలా పడుకున్నప్పుడు రెండు కాళ్లను మెల్లగా చాచి పది నుండి పదిహేను సెకన్ల పాటు వాటిని సున్నితంగా ఊపండి. రాత్రిపూట మీకు కాళ్లు అశాంతిగా లేదా బరువుగా అనిపిస్తే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కదలికలు వినడానికి చాలా సరళంగా అనిపించవచ్చు, కానీ ఆ సరళతే కీలకం. మీరు గుండె వేగాన్ని పెంచాలనుకోవడం లేదు. శరీరం జాగ్రత్తగా చూసుకోబడుతుందని మరియు సురక్షితంగా విశ్రాంతి తీసుకోవచ్చని నాడీ వ్యవస్థకు సంకేతం పంపడమే మీ ఉద్దేశ్యం. చేతులు మరియు కాళ్లను వెచ్చగా ఉంచడం. మీ చేతులు లేదా కాళ్లు చల్లగా ఉన్నాయని మీరు గమనిస్తే వాటిని ఒకదానికొకటి రుద్దండి లేదా కొన్ని సెకన్ల పాటు మెల్లగా మసాజ్ చేయండి. వెచ్చని చేతులు మరియు పాదాలు ఉష్ణోగ్రతను కాపాడుకోవడానికి శరీరం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం లేదని తెలియజేస్తాయి. కొంచెం ఘర్షణ కూడా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు స్పష్టమైన ఆహ్లాదకరమైన అనుభూతిని కలిగిస్తుంది. తేలికపాటి కదలికలను నెమ్మదైన శ్వాసతో కలిపినప్పుడు శరీరం సాధారణంగా త్వరగా ప్రశాంత స్థితికి చేరుకుంటుంది మరియు నిద్రకు సిద్ధమవుతుంది.
మనస్సును ప్రశాంతపరచడానికి మృదువైన శబ్దాలు. తెల్లవారుజామున మూడు గంటలు లేదా నాలుగు గంటల సమయంలో మేల్కొన్నప్పుడు సమస్య శరీరంలో లేదు కానీ మనస్సులో ఉందని చాలా మంది గుర్తిస్తారు. మెదడు ఆగకుండా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇది నిన్నటి విషయాలను గుర్తు చేస్తుంది లేదా రేపటి పనుల గురించి ఆందోళన కలిగిస్తుంది. మీరు స్వయంగా ఆ ఆలోచనల ప్రవాహాన్ని నెమ్మదింపజేయలేకపోతే శబ్దాలు మీకు చాలా ప్రభావవంతమైన తోడుగా మారుతాయి. అయితే సరైన రకమైన శబ్దాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతి శబ్దం మీరు తిరిగి నిద్రపోవడానికి సహాయపడదు. స్క్రీన్ చూడటం నివారించండి. ముందుగా ఒక విషయాన్ని నొక్కి చెప్పాలి. ఈ సమయంలో ఫోన్ పట్టుకుని వార్తలు లేదా సోషల్ మీడియా చూడటం వల్ల విషయాలు మరింత అధ్వాన్నంగా మారుతాయి. స్క్రీన్ వెలుతురు మెదడును ప్రేరేపిస్తుంది. కంటెంట్ నిరంతరం మారుతూ ఉంటుంది. ఒకసారి ప్రతికూల వార్తలు ఉంటే మరొకసారి వినోద వీడియోలు ఉంటాయి. మీ మెదడుకు విశ్రాంతి తీసుకునే అవకాశం ఉండదు. మీరు కేవలం శబ్దాలు వినడానికి మాత్రమే ఫోన్ ఉపయోగిస్తుంటే దానిని నైట్ మోడ్లో ఉంచండి మరియు స్క్రీన్ వైపు చూడటం నివారించండి. వైట్ నాయిస్ లేదా పింక్ నాయిస్. చాలా మంది వైట్ నాయిస్కు అలవాటు పడ్డారు. ఇది చుట్టూ ఉన్న శబ్దాలను కప్పిపుచ్చేలా ఒకేలా ఉండే శబ్దం. కానీ నిద్రకు పింక్ నాయిస్ మరింత సరైనదిగా పరిగణించబడుతుంది. ఇది తేలికపాటి వర్షం శబ్దం, ఆకులు కదిలే శబ్దం లేదా దూరంగా ఉన్న సముద్రపు అలల శబ్దం వలె ఉంటుంది. పింక్ నాయిస్ మెదడు సహజంగా విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడే సమతుల్య పౌనఃపున్యాలను కలిగి ఉంటుంది. ఇది నిద్ర నాణ్యతను మెరుగుపరచడమే కాకుండా జ్ఞాపకశక్తికి కూడా మద్దతు ఇస్తుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. మీరు ఈ శబ్దాలను వీడియో ప్లాట్ఫారమ్లు లేదా స్లీప్ యాప్లలో కనుగొనవచ్చు. వాల్యూమ్ చాలా తక్కువగా ఉండేలా చూసుకోండి. నిద్ర కోసం మార్గదర్శక ధ్యానం. మీ ఆలోచనలు పదేపదే వస్తుంటే నిద్ర కోసం రూపొందించిన చిన్న మార్గదర్శక ధ్యానాన్ని వినడానికి ప్రయత్నించండి. నెమ్మదైన మరియు వెచ్చని స్వరాలు శరీరాన్ని సడలించడం, శ్వాస తీసుకోవడం మరియు ఊహించుకోవడం వంటి దశల ద్వారా మిమ్మల్ని నడిపిస్తాయి. ఉద్దేశ్యం మొత్తం వినడం కాదు కానీ మనస్సు ఆందోళనలకు బదులుగా ఒక మృదువైన ఆధారాన్ని కలిగి ఉండటం. దీని సమయం సాధారణంగా ఐదు నుండి పది నిమిషాలు మాత్రమే ఉండాలి. మృదువైన స్వరంతో ఆడియో బుక్స్. మరొక చిట్కా ఏమిటంటే నాటకీయత లేని ఒకేలా ఉండే స్వరంతో ఆడియో బుక్స్ వినడం. ఉత్కంఠభరితమైన కథలను నివారించండి ఎందుకంటే అవి మిమ్మల్ని మరింత వినాలనిపించేలా చేస్తాయి. ప్రకృతి చరిత్ర లేదా మీరు ఇప్పటికే చదివిన పుస్తకాల వంటి తేలికపాటి అంశాలను ఎంచుకోండి. స్థిరమైన స్వరం మెదడు ఎటువంటి ప్రయత్నం లేకుండా క్రమంగా నిద్రలోకి జారుకోవడానికి సహాయపడుతుంది.
నివారించవలసిన విషయాలు. వేగవంతమైన లయ లేదా అకస్మాత్తుగా వాల్యూమ్ మారే సంగీతాన్ని నివారించండి. పెద్దగా ప్రకటనలు వచ్చే రేడియోను నివారించండి. అతిగా ఉత్సాహంగా ఉండే పాడ్కాస్ట్లను నివారించండి. మిమ్మల్ని ఉలిక్కిపడేలా చేసే లేదా అతిగా దృష్టి పెట్టేలా చేసే ఏ శబ్దమైనా ఈ సమయానికి తగదు. ముగింపు. ఇది కేవలం అసౌకర్యం మాత్రమే కాదు. మూడు గంటలు మరియు ఐదు గంటల మధ్య మేల్కొనడం అనేది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు. చాలాసార్లు ఇది మీ శరీరం భావోద్వేగాలు మరియు మనస్సుపై మరింత శ్రద్ధ వహించమని మీకు ఇచ్చే పిలుపు. మీరు ఈ ఐదు విషయాలను పాటించినప్పుడు మీరు ఒకప్పుడు మిమ్మల్ని కోప్పడజేసిన క్షణాలను నిశ్శబ్ద మరియు స్వస్థత కలిగించే సమయంగా మార్చుకోవచ్చు. మొదట నిద్రపోవాలని మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసుకోవద్దు. వాతావరణాన్ని సర్దుబాటు చేసుకోండి, నెమ్మదిగా శ్వాస తీసుకోండి మరియు అవసరమైతే ఆలోచనలను రాయండి. రెండవది, గోరువెచ్చని నీరు, కొంచెం ఉప్పు లేదా నిమ్మరసం లేదా తేలికపాటి మూలికా టీతో తెలివిగా నీరు తాగండి. మూడవది, భావోద్వేగాలను వినండి, ఆందోళనలను రాయండి మరియు వాటిని ఉదయం పరిష్కరించడానికి మిమ్మల్ని మీరు అనుమతించండి. నాలుగవది, ఒత్తిడిని విడుదల చేయడానికి తేలికపాటి కదలికలు చేయండి. ఐదవది, మనస్సును ప్రశాంతపరచడానికి సరైన శబ్దాలను ఉపయోగించండి. ఇప్పుడు నేను మీ నుండి వినాలనుకుంటున్నాను. మీరు తరచుగా ఈ సమయంలో మేల్కొంటారా? అది జరిగినప్పుడు మీరు సాధారణంగా ఏమి చేస్తారు? ఇతరులు ఒకరి నుండి ఒకరు నేర్చుకోవడానికి మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ముగించే ముందు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయడం, ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు కంటెంట్ని ప్రోత్సహించడం మర్చిపోకండి. మీ మద్దతు సమాజం కోసం మరిన్ని విలువైన వీడియోలను రూపొందించడానికి నాకు సహాయపడుతుంది. మీరు ఏ సమయంలో మేల్కొన్నా మీకు ప్రశాంతమైన రాత్రి మరియు మృదువైన నిద్ర కలగాలని కోరుకుంటున్నాను. మీరు ఇప్పటివరకు విన్నారు అంటే అర్ధరాత్రి మేల్కొనడం అంటే మీ శరీరం మీకు ద్రోహం చేస్తోందని అర్థం కాదని గుర్తుంచుకోండి. చాలాసార్లు మీరు నెమ్మదించాలని, మీ గురించి మీరు వినాలని మరియు జాగ్రత్తగా చూసుకోవాలని అది చెప్పే ఒక రహస్య మార్గం మాత్రమే. మీరు ఈ మేల్కొనే గంటలను వ్యతిరేకించడం నుండి అర్థం చేసుకోవడం వైపు మార్చుకున్నప్పుడు మీ అనుభవం పూర్తిగా మారిపోతుంది. ప్రతి విషయాన్ని చాలా సున్నితంగా పాటించడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం లేదు. బలవంతం చేయవద్దు. కేవలం గమనించండి, అనుభూతి చెందండి మరియు సర్దుబాటు చేసుకోండి. గడిచే ప్రతి రాత్రి మీ శరీరం మరియు మనస్సుకు నిజంగా ఏమి కావాలో మీకు మరిన్ని ఆధారాలను ఇస్తుంది.
అర్ధరాత్రి మేల్కొనడం గురించి ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యేలా సహాయపడితే ప్రోత్సహించడానికి లైక్ చేయండి. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్న మీ బంధువులు లేదా స్నేహితులతో ఈ వీడియోను షేర్ చేయండి. మరియు మీ అనుభవం గురించి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు సాధారణంగా ఏ సమయంలో మేల్కొంటారు? మీరు తిరిగి నిద్రపోవడానికి ఏది బాగా సహాయపడుతుంది? మీరు పంచుకునే విషయాలు నాకు మాత్రమే కాకుండా తాము ఒంటరి కాదు అని చాలా మంది ఇతరులు భావించడానికి కూడా సహాయపడతాయి. వినడానికి సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. మీకు ప్రశాంతమైన నిద్ర మరియు ఉదయం నిద్రలేచినప్పుడు మరింత తేలికపాటి అనుభూతి కలగాలని కోరుకుంటున్నాను.